హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ గుంత పొంగనాలని చూపిస్తున్నానండి. అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మినపరొట్టెలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపించిన విధంగా గుంత పొంగనాల ప్యాన్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా బ్యాటర్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు మినపగుళ్ళని కానీ లేదంటే పొట్టు మినపప్పును కానీ వేసుకోవచ్చు. వేరొక బౌల్లోకి ఒక గ్లాసు దోశ రైస్ని తీసుకున్నానండి. ఇదే ప్లేస్లో మీరు సోనా మసూరి రైస్ తోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక గ్లాసు పొట్టు మినపప్పుకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకుని రెండిటిల్లోనూ వాటర్ వేసుకుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. మినపప్పు త్వరగా నానడానికి ఇలా ఒక స్పూను అందులో వేసినట్లయితే త్వరగా నానుతుందండి. ఈ విధంగా మినపప్పు బాగా నానిన తర్వాత పైన ఉండే పొట్టుని తీసేసుకోవాలి. మినపగుళ్ళ కంటే పొట్టు మినపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీకి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని కూడా తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. మొదట మిక్సీ జార్లోకి బియ్యాన్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మినపప్పును కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఆడేటప్పుడు చల్లటి వాటర్ వేసి మిక్సీ పట్టినట్లయితే పిండి రంగు మారకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని బాగా కలిసేలాగా కలుపుకుని ఒక నాలుగు గంటల సేపు పిండిని పక్కన పెట్టుకోవాలి. పిండి నానితే చాలా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా పిండి బాగా ఫెర్మెంట్ అయింది. ఇప్పుడు ఇందులోకి సగం పిండిని ఒక బౌల్లోకి వేసుకుని మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఇదే గిన్నెలోకి ఉంచుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కప్పుతోటి బెల్లం తురుముని వేసుకోవాలి. అదే కప్పుతోటి కొబ్బరి తురుముని కూడా వేసుకుని ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పొడి, చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం అనేది మీరు తినగలిగే తీపిని బట్టి వేసుకోవచ్చండి. బెల్లంలో ఎటువంటి గడ్డలు లేకుండా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట లేదంటే గంట సేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే పిండికి బెల్లం కొబ్బరి బాగా పడుతుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గుంట పొంగడాల ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోటైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి వేడైన తర్వాత కొద్ది కొద్దిగా బ్యాటర్ని ఈ గుంత పొంగనాల ప్యాన్లోకి వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేయొచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.